హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ వచ్చేసండి 2 BHK house అండి. ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది సేల్కి వచ్చింది, చూడొచ్చండి. ఈ లొకేషన్ వచ్చేసి చుట్టుగుంట అండి, VIP road, Chuttugunta VIP road అండి. ఇది మొత్తం వచ్చేసి 101 స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. నార్త్ ఫేసింగ్ హౌస్ చూడొచ్చండి. ఫాల్ సీలింగ్, మార్బుల్స్ చూడొచ్చండి. కబోర్డ్స్ కూడా ఫిట్ చేసి ఉన్నాయండి. వంటగది చూడొచ్చండి. ఇది వాష్ ఏరియా అండి. హాల్ అండి ఇది. ఇది ప్రైస్ వచ్చేసి 66 ల్యాక్స్ అండి, 66 లక్షలు అండి. 2 BHK అండి ఇది. బెడ్రూమ్ చూడొచ్చు. 2 BHK house అండి ఇది. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.